గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
సో ఇప్పుడు చూసుకుంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎంత సంచలనం సృష్టించిందో అందరికీ తెలుసు. ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్ విషయంలో ఢిల్లీ సీఎంని అరెస్ట్ చేశారు. సో ఇందులో రకరకాల న్యూస్ బయటకు వచ్చింది. మరి ఇప్పుడు దానికన్నా మించి ap liquor scam ఉంది అని చెప్పేసి అంటున్నారు. మరి దీని గురించి ఏం మాట్లాడతారు?
ఇక్కడ వాస్తవంగా దొరికిన వాడు దొంగ, దొరకని వాడు పెద్ద మనిషి. ఇప్పటికీ ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంశం ఢిల్లీ లెఫ్టినెంట్ జనరల్ గారు, లెఫ్టినెంట్ గవర్నర్ గారు ఆయన ఫిర్యాదు మేరకు ఇక్కడ ఢిల్లీ ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన liquor పాలసీలో అక్రమాలు చోటు చేసుకున్నాయి, దీని మీద విచారణ జరపండి అని చెప్పని స్వయాన లెఫ్టినెంట్ గవర్నర్ గారు అక్కడ విచారణకు ఆదేశించిన తర్వాత సిబిఐ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అయిన తర్వాత అక్కడ తీగలాగితే కొండంతా కదిలింది, డొంకంతా కదిలింది.
అవును.
సో అంటే ఒక చిన్న అనుమానం, ఆ అనుమానం బయటపడగా, అనుమానం రాగానే అక్కడ అధికారులు, అథారిటీసు విచారణకు ఆదేశించినాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేటప్పటికి ఇంకా పెద్ద పెద్ద ఆరోపణలు వస్తూ ఉన్నాయి. కానీ ఎందుకనో తెలీదు, ఇక్కడ గవర్నర్ వ్యవస్థ అంటే రాజ్యాంగ పరిరక్షకులుగా ఉన్న గవర్నర్ వ్యవస్థ పదే పదే ప్రతిపక్ష పార్టీలు ఇక్కడ అక్రమాల గురించి, అరాచకాల గురించి, దోపిడీ గురించి, అవినీతి గురించి ఎన్ని సందర్భాల్లో ఎన్ని రకాలుగా ఫిర్యాదులు చేసినా కూడా ఇది మాకు సంబంధించిన అంశము అన్నట్టుగా మిన్నకుంటా ఉన్నారు. అదే గవర్నర్ వ్యవస్థ, అక్కడ లెఫ్టినెంట్ గవర్నర్ గారు, ఇక్కడ గవర్నర్ గారు, ఆయన చాలా ప్రోయాక్టివ్గా ఉన్నారు. ఇక్కడ గవర్నర్లు గతంలో విశ్వభూషణ్ హరిచందన్ గారిని చూసాం, ఇప్పుడు నజీర్ గారు, వీరు స్వయాన ఫార్మర్ సుప్రీంకోర్టు జడ్జి గారు. వీరు కూడా చాలా ఉదాసీనంగా, ఇది మనకెందుకులే, మనం ఏదో రాజ్భవన్లో ఉన్నాం, మన దగ్గరకు వచ్చిన ఫైల్స్ మీద సంతకం చేద్దామన్న ఒక రకమైన ఉదాసీనత కనిపిస్తూ ఉంది. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి, అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం పాలసీలో, మద్యం విధి విధానాల్లో ఇక్కడ అక్రమాలు చోటు చేసుకున్నాయా లేదా, ఉత్తగా ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయా, ఏ ఆధారాలతోటి ఇక్కడ ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయి, ఇక్కడ నిజంగానే అక్రమాలు చోటు చేసుకున్న కనీస మాత్రపు ఆధారాలు ఈ ప్రతిపక్షాలు ఇప్పుడు దాకా బయటపెట్టినాయా, లేదు రాజకీయంగా ప్రత్యర్థి కాబట్టి ప్రభుత్వం మీద మసిబూసి మారేడికాయ చేసేసి ఉత్తగా నిందారోపణ చేస్తున్నారా? సహజంగానే ఈ చర్చ జరుగుద్ది కదా.
అవును.
ప్రభుత్వం ఏముంటుంది, ప్రతిపక్షాలు కాబట్టి మా మీద ఆరోపణలు చేస్తున్నారు అంటారు. ప్రతిపక్షాలు ఏం చెప్తున్నాయి, మీ దగ్గర అవినీతి జరుగుతుంది, మేము నిర్దిష్ట సాక్ష్యాధారాలతో ఆరోపణలు చేస్తున్నాం అంటున్నారు. ఇక్కడ మనం కొంచెం నిశితంగా దాని గురించి విశ్లేషిద్దాం.
2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఈ మద్యం గురించి ఆయన రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ఏంటి? మద్యపానం అనేది కుటుంబాలలో ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను చిన్నాభిన్నం చేస్తుంది.
అవును.
ఇవాళ సమాజానికి పెనుభూతంగా మారిన ఈ మద్యాన్ని నేను విడతల వారీగా నిషేధిస్తా. 2024 నేను ఎన్నికలకు వెళ్ళబోయే నాటికి రాష్ట్రంలో 5 స్టార్ హోటల్స్లో తప్పితే మద్యం అనేది కనిపించనివ్వను అని చెప్పని వాగ్దానం చేశారు.
అవును.
ఈ వాగ్దానాన్ని నమ్మి ఈ మద్యం పెనుభూతం వల్ల ఏ ఏ కుటుంబాలైతే బాధితులుగా మారుతున్నారో ఆ కుటుంబాలకు సంబంధించిన మహిళలు ముఖ్యంగా, ఎందుకంటే ఇది మహిళలకు ఇచ్చిన వాగ్దానం. తాగే పురుషులకి మీరు తాగే మందు నేను రద్దు చేస్తా అంటే వాళ్ళు ఓట్లేరు,
వెయ్యరు. అవును.
కానీ ఆ కుటుంబాలకు సంబంధించిన మహిళలు వాళ్ళు బాధితులు. ఎందుకంటే సంపాదించే పురుషుడు ఆ సంపాదన ఇంటికి తీసుకురాడు, బయట తాగేస్తున్నాడు. పైగా అంటే ఆ తాగేయటం వల్ల ఆర్థికపరమైన నష్టం, రెండోది ఆ తాగుడు వల్ల అతని ఆరోగ్యం దెబ్బతింటుంది. అంటే ఇక్కడ ఏంటి, రెండు విధాల నష్టం. ఆ నష్టాన్ని మొయ్యాల్సింది ఆ ఇంటి గృహిణి, మహిళ, ఆమె సంతానం. ఇది ఆ మహిళల్లో ఆవేదన కారకం అవుతుంది. అటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానం విన్న తర్వాత వాళ్ళు చాలా రిలీఫ్గా ఫీల్ అయ్యారు. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకుంటే మా కుటుంబాల్లో వెలుగు నింపడానికి ఆస్కారం ఉంటుంది. ఇవాళ మేము అనుభవిస్తున్న ఈ బాధ నుంచి మాకు విముక్తి కలిగించగలిగే నాయకుడు ఈయన, ఈయనకి గెలిపించుకోవాలని చెప్పని ఒక నమ్మకంతో. ఎందుకంటే 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి సోషల్ మీడియా, వాళ్ళ వ్యూహకర్తలు, ఆయన భజన బృందం, ఆయన అనుయాయులు ఆయనకు ఒక ట్యాగ్ లైన్ ఇచ్చారు, మాట తప్పని మడమ తిప్పని వంశం అని చెప్పని. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మైక్ దొరికిన సందర్భంలో ఏం చెప్పేవాడు ఆయన, ఈ మైక్ పుచ్చుకొని ఒక నాయకుడు ఒక వాగ్దానం చేస్తే దాన్ని నెరవేర్చుకోకపోతే ఆ నాయకుడు కాలరు పుచ్చుకోవాలి అని చెప్పని ప్రసంగించేవాడు.
ఓకే.
ఓహో, ఇంతటి నిబద్ధత ఈయన ప్రదర్శిస్తున్నాడు కదా, ఇప్పుడు ఈయన చేస్తున్న ఈ వాగ్దానాన్ని నిలబెట్టుకునే చిత్తశుద్ధి ఈయనకు ఉంటుంది అని చెప్పని నమ్మకంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు, ముఖ్యంగా మద్యం వల్ల బాధితులుగా మారుతున్న మహిళలు ఆయన మీద నమ్మకంతో ఓటేశారు. సహజంగా ఆశిస్తారుగా, అధికారంలోకి రాగానే ఓహో ఇంకొక నెలలో నిర్ణయం తీసుకుంటాడు, ఇంకొక 2 నెలల్లో నిర్ణయం తీసుకుంటాడు అని చెప్పని ఆలోచిస్తారు కదా.
అవును.
ఈ ఆలోచించే ప్రాసెస్లో 2019 మే 30 ఆయన పదవి బాధ్యతలు చేపట్టారు. ఆ పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత నవంబర్ నెలలో కొత్త మద్యం పాలసీని తీసుకొచ్చారు ఆయన.
నవంబర్లో.
ఆ మద్యం పాలసీ తీసుకొచ్చినప్పుడు కొంత చిత్తశుద్ధి ప్రదర్శిస్తున్నట్టుగా కనిపించింది. అంటే మద్యపాన నిషేధం దిశగా అడుగులేస్తున్నట్టుగా కనిపించింది. ఎందుకు మొదట్లో ఆయన తీసుకున్న కొన్ని చర్యలు, ఏం చర్యలు తీసుకున్నారు? అప్పటి వరకు 3800 మద్యం షాపులు ఉండేవి రాష్ట్ర వ్యాప్తంగా. మద్యం అమ్మకం ప్రైవేటు వైన్ షాపుల ద్వారా జరిగేది, ప్రైవేటు వ్యక్తుల చేతిలో మద్యం రీటైల్ అమ్మకాలు ఉండేవి.
అవునవును.
దాన్ని రద్దు చేశారు. ఆ విధానాన్ని రద్దు చేసి ఇక నుంచి మద్యం అమ్మకం ప్రభుత్వ షాపుల్లోనే జరుగుతుంది.
ఈ 3800 షాపులు నేను 2900 షాపులకి తగ్గిస్తున్నా, అంటే రాష్ట్ర వ్యాప్తంగా షాపుల సంఖ్యను కుదిస్తున్నా. అదే సందర్భంలో ఈ షాపులు ఓపెన్ చేసే టైం కూడా ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకే ఉంటుంది, అంటే నియంత్రిత టైం. అదే సందర్భంలో ప్రతి వ్యక్తికి 3 బాటిల్స్ మాత్రమే అమ్ముతాం, అంటే కంట్రోల్డ్ సేల్. అంటే షాపులు ఓపెన్ చేసేది టైం రెస్ట్రిక్టెడ్. సో ప్రజలేమనుకున్నారంటే, అరే ఈయన షాపులు సంఖ్య తగ్గించాడు, షాపులు ఓపెన్ చేసి ఉంచే టైము తగ్గిస్తున్నాడు, తర్వాత ఒక్కొక్క వ్యక్తికి ఇన్నిన్ని సీసాలు అమ్మకుండా 3-3 సీసాలే అంటున్నాడు. కాబట్టి ఇది గ్రాడ్యువల్గా ఈ వ్యసనాన్ని డిస్కరేజ్ చేయటం, అంటే ప్రజలకి మద్యం అందుబాటులో ఉండటాన్ని డిస్కరేజ్ చేయటం కోసం చర్యలు మొదలుపెట్టారు.
అవును.
ఇప్పుడు ఈ మొట్టమొదటి సంవత్సరం 900 షాపులు తగ్గించారు, నెక్స్ట్ ఇయర్కి ఇంకొక 1000 షాపులు తగ్గిస్తారేమో, దశలవారీగా ఈయన మద్యం నిషేధిస్తున్నాడు కదా. సో ప్రజల్ని అలవాటు చేస్తున్నారు, మద్యం అందుబాటులో లేకుండా ఉంచే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పని ఆశించారు.
అవును.
ఇక్కడ ఏం చేశాడు ఇంకొక ఎత్తు దీంట్లో, ఈ షాపుల సంఖ్యను తగ్గించి, సో ఇక్కడ ఏమైపోయింది, మద్యం అందుబాటులో ఉండటం తగ్గింది డెఫినెట్గా. ఇంకొక వినూత్నమైన నిర్ణయం తీసుకున్నాడు ఆయన, మద్యం రేటులు 70% పెంచేశారు ఒకసారి. అంటే అంతకుముందు 60 రూపాయలు ఉండే బాటిలు ఒక్కసారిగా 100 రూపాయలు దాటేసింది. దానికి ఏం కారణం చెప్పారు, మద్యం ధర పెంచితే కొనరు, మద్యం కొనుగోలుని తగ్గించడం కోసం వాళ్ళల్లో ఆ కొనుగోలు శక్తి, అంటే డబ్బులు అదనంగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు ఉత్పన్నం అవుతాయి కాబట్టి డబ్బులు ఎక్కువగా ఉన్నాడే కొంటాడు కానీ తక్కువ ఉన్నాడు కొనకుండా ఉండటం కోసం రేటు పెంచామన్నారు.
ఎవరు కొనరు,
రైట్, సరే, అదొక లాజిక్ ఒప్పుకుందాం. మరి దాని మీద అయినా స్టిక్ ఆన్ అయి ఉండాలిగా. ఒక నెల 2 నెలలు గడిచేటప్పటికి వాళ్ళు రివ్యూ చేసుకున్నారు, ప్రభుత్వానికి ఆదాయం కావాలి కదా, ఏంటి ఆదాయం తక్కువ వస్తుందంటే ఈ రేట్లు పెరిగి ఎవడు కొంటలేదు సార్. అవునవునా, సరే మళ్ళీ తగ్గించండి కొద్దిగా. ఎందుకు తగ్గించారు, ఎందుకు పెంచారు, ఎందుకు తగ్గించారు?
ఇన్కమ్ తగ్గింది.
ఆదాయం. అంటే మిగిలిన ప్రభుత్వాల్లాగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆదాయ వనరుగానే చూశారు. ఇక్కడ ఇంకొంచెంలో ఎలాబరేట్గా దీని మీద చర్చ చేయాల్సిన అవసరం ఉంది. ఏం చేశారు, ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలోకి షాపులన్నీ తీసుకొచ్చారు కదా. అప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రైవేట్ రంగంలో ఉన్న షాపుల్లో చలామణిలో ఉన్న బ్రాండ్స్ ఏవి అక్కడి నుంచి కనపడవు. Beverages corporation, AP beverages corporation అని చెప్పని ఒక కార్పొరేషన్ ఉంది. ఆ కార్పొరేషన్ ద్వారా షాపులకి మద్యం సప్లై జరుగుతుంది. అంటే డిస్టిలరీస్ నుంచి బ్రోరేజెస్ కార్పొరేషన్ ప్రొక్యూర్ చేస్తుంది, ఆ బ్రోరేజెస్ కార్పొరేషన్ నుంచి షాపులకి లిక్కర్ సప్లై జరుగుతుంది. ఈ జరిగే ప్రాసెస్లో ఏం చేశారు, పాత బ్రాండ్లు మొత్తాన్ని బ్రోరేజెస్ కార్పొరేషన్ ప్రొక్యూర్ చేయడం ఉపసంహరించుకుంది. కొత్త వినూత్నమైన బ్రాండ్లు మార్కెట్లోకి వచ్చినాయి. కొత్త డిస్టిలరీస్ ద్వారా కొత్త వ్యాపారస్తులు కొత్త బ్రాండ్లు అమల్లోకి తీసుకొచ్చారు. ఒక్క ఏపీలోనే దొరుకుతాయి ఆ బ్రాండ్లు, ఇంకా వేరే ఎక్కడా దొరకవు.
ఇంకెక్కడ దొరకవు.
ఈ తీసుకొచ్చి ఏం చేశారు? ఇక్కడ స్కామ్ జరిగిందా లేదా అంటానికి ఇక్కడ ఒక కేసు రిఫరెన్స్ చెప్పుకుందాం మనం. 2019 నవంబర్ నెలలో కొత్త మద్యం పాలసీ వచ్చింది. అప్పటి వరకు రిజిస్టర్ కూడా కాని కంపెనీ అదాన్ డిస్టిలరీస్ అనే కంపెనీ 2019 డిసెంబర్లో రిజిస్టర్ అయిన కంపెనీ అది. అంటే ప్రభుత్వం మద్యం పాలసీ అనౌన్స్ అయిన తర్వాత నెక్స్ట్ మంత్ రిజిస్టర్ అయిన కంపెనీ అది అదాన్ డిస్టిలరీ అని చెప్పని కాసినాయన శ్రీనివాసులు అని ఆయన ఆ కంపెనీ ఎండి. ఇక్కడ ఈ కాసినాయన శ్రీనివాసులు గారి నేతృత్వంలో ఉన్న అదాన్ డిస్టిలరీస్ కంపెనీకి సొంత డిస్టిలరీ కూడా లేదు. కానీ సహజంగా బ్రోరేజెస్ కార్పొరేషన్ నుంచి ఆర్డర్ ఇవ్వాలి అని అంటే, ప్రభుత్వం నుంచి ఒక కొనుగోలు ఒప్పందం జరగాలి అని అంటే వాళ్ళకి డిస్టిలరీ ఉందా లేదా, వాళ్ళకి ఎన్ని సంవత్సరాల ఎక్స్పర్టైజ్ ఉంది, ఆ బ్రాండ్లు మార్కెట్లో ఎన్ని సంవత్సరాల నుంచి అందుబాటులో ఉంటున్నాయి, ఇవన్నీ వెరిఫై చేసుకున్నాక కదా ఆర్డర్ ఇవ్వాలి. సహజంగా ప్రభుత్వం నుంచి ఒక ప్రోడక్ట్ ప్రొక్యూర్మెంట్కి ఆర్డర్ ఇస్తున్నారు అని అంటే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండ్ ఎక్స్పర్టైజ్ పరిగణలోకి తీసుకుంటారు. అట్లాంటిది మద్యం పాలసీ అనౌన్స్ అయ్యే నాటికి రిజిస్టరే కాని కంపెనీ, దానికి సొంత డిస్టిలరీయే లేదు. ఆ కంపెనీకి మొట్టమొదటి సంవత్సరమే 1150 కోట్ల రూపాయల మద్యం కొనుగోలు ఒప్పందం ఆర్డర్స్ బ్రూవరేజెస్ కార్పొరేషన్ నుంచి ఇచ్చారు.
ఓకే.
ఎందుకు ఇచ్చారు? ఆ కాశినాయన శ్రీనివాసులు వెనకున్న అసలు సిసలు యజమానులు ఎవరు? ఇవాళ దగ్గుబాటి పురంధరేశ్వరి గారు ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న డిస్టిలరీస్ బ్రూవరేజెస్ కార్పొరేషన్ దగ్గర రిజిస్టర్ అయ్యి ఉన్న బ్రాండ్లు, వాటి సప్లైదారులు ఎవరని చెప్పని మొత్తం డేటాతోటి కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడం జరిగింది. దాంట్లో తేటతెల్లం అయింది ఏంటి? 100కి 90% ఇవాళ డిస్టిలరీలు, దాని యాజమాన్యాలు, ఈ సప్లైదారులు, ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్న వ్యాపారస్తులు అందరూ కూడా అధికార పార్టీ నాయకులే. అంటే ఇక్కడ ప్రభుత్వం అప్పటి వరకు అమల్లో ఉన్న బ్రాండ్ల మొత్తాన్ని కొనుగోలు నుంచి తప్పించి ఇవాళ తమకు అనుకూలురైన తమ పార్టీ నాయకులకు ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చే విధంగా, అంటే ఇక్కడ నేను ఇందాక చెప్పినట్టు అదాన్ డిస్టిలరీస్ లాంటి కంపెనీలు వాళ్ళని ప్రోత్సహిస్తా వేల కోట్ల రూపాయల కొనుగోలు ఒప్పందాలు చేసుకున్నారు. దీన్ని ఏమంటారు? కుంభకోణాలు అంటారా, స్కాములు అంటారా, మాఫియా అంటారా, ఆయాచిత లబ్ధి అంటారా? ఏదైనా సరే అక్రమ మార్గంలో తన అధికారాన్ని దుర్వినియోగపరిచి ఇవాళ తమ పార్టీకి సంబంధించిన నాయకులకు ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చారనేది వాస్తవం. ఇప్పుడు వస్తున్న ఆరోపణలు ఏంటి? ఇక్కడ నేను ఇందాక చెప్పినట్టుగానే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మద్య నిషేధం చేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు 2022 సంవత్సరం 2022 ఆగస్టు నెలలో కొత్త బార్ పాలసీ తీసుకొచ్చారు. దాని ప్రకారం బార్ లైసెన్సింగ్ పీరియడ్ 2023 2025 ఆగస్టు వరకు ఎక్స్టెండ్ చేశారు. మీ ప్రభుత్వ టెన్యూర్ ఉండేది 2024 మే వరకు, మీరు 2025 వరకు బార్ పాలసీ ఎక్స్టెండ్ చేశారు అని అంటే మీకు మద్య నిషేధం చేసే ఆలోచన ఉందా? వీటికన్నిటికీ కన్నా ముఖ్యంగా ఏపీ స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అని చెప్పని దాని ద్వారా భవిష్యత్తు మద్యం ఆదాయం మీద జాతీయ బ్యాంకుల దగ్గర ఎస్క్రో చేసి 25,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు. ఏమనాలి దాన్ని? వీటికి తోడు ఏపీ బ్రూవరేజెస్ కార్పొరేషన్ దానికి ఇంకొక తప్పు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, ఒక పెద్ద తప్పు, రాజ్యాంగ ఉల్లంఘన వాస్తవంగా. అదేంటి, ఇవాళ మనకు రాజ్యాంగం ప్రకారం కేంద్ర ప్రభుత్వానికి పన్నులు వసూలు చేసుకునే హక్కు ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని పన్నులు వసూలు చేసుకునే హక్కు ఉంటుంది.
అవును.
స్థానిక సంస్థలు అంటే పంచాయతీలు, మున్సిపాలిటీ లాంటి సంస్థలకి ఆస్తి పన్ను, సర్వీస్ ఛార్జీ, ఇట్లాంటి కమర్షియల్ ట్యాక్స్ లాంటి కొన్ని కొన్ని పన్నులు వసూలు చేసుకునే హక్కులు ఉంటాయి. ఏపీ బ్రూవరేజెస్ కార్పొరేషన్ అనేది కంపెనీస్ యాక్ట్ ద్వారా ఏర్పడ్డ ఒక కార్పొరేషన్. ప్రభుత్వం ఏం చేస్తుంది ఇప్పుడు, మద్యం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన వ్యాట్, ఆ వ్యాట్ని మద్యం పాలసీలో సవరణ చేసి ఈ వ్యాట్లో కొంత భాగాన్ని ఎడిషనల్ మార్జిన్ అని చెప్పని బ్రూవరేజెస్ కార్పొరేషన్కి ఆదాయ వనరుగా చూపిస్తున్నారు. అంటే ఇక్కడ ఏంటి, ప్రభుత్వానికి వచ్చే ప్రతి రూపాయి ఆదాయాన్ని స్టేట్ కన్సాలిడేటెడ్ ఫండ్లో చూపించాలి. చూపించిన తర్వాత అసెంబ్లీ నుంచి బడ్జెట్ ఆమోదం పొందాలి. పొందిన తర్వాత మాత్రమే ఈ రాష్ట్ర ప్రభుత్వానికైనా సరే ఖర్చు పెట్టుకోగలిగే హక్కు వస్తుంది. కానీ ఇక్కడ ఏం చేశారు, అసలు కన్సాలిడేటెడ్ ఫండ్లోకి రాకుండానే కన్సాలిడేటెడ్ ఫండ్లోకి రావాల్సిన ప్రభుత్వానికి వస్తున్న ఆదాయాన్ని బ్రూవరేజెస్ కార్పొరేషన్కి మళ్లించారు. ఇది కాన్స్టిట్యూషన్ వైలేషన్. మళ్లించి దాన్ని షూరిటీగా చూపించి నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ ఇష్యూ చేశారు. 8,300 కోట్ల రూపాయలు మార్కెట్ నుంచి ప్రొక్యూర్ చేశారు. అంటే తప్పు మీద తప్పు చేసుకుంటూ వెళ్తా ఉన్నారు ఈ మద్యం పాలసీ మాటన. ఇటువంటి సందర్భంలో ఇప్పుడు కొత్తగా వస్తున్న ఆరోపణలు ఇంకా గంభీరంగా ఉన్నాయి. వైసీపీ పార్టీ అభ్యర్థులు 175 అసెంబ్లీ స్థానాల్లో, 25 పార్లమెంటు స్థానాల్లో ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇంకొక అతిపెద్ద ఆరోపణ వస్తుంది ఏంటి అంటే, ఇప్పుడు డిస్టిలరీస్ నుంచి బ్రూవరేజెస్ కార్పొరేషన్కి వస్తున్న లిక్కర్లో మొత్తానికి మొత్తం అంటే ఎంత లిక్కర్ సప్లై అవుతుందో అంతా అకౌంట్ ఫర్ అవ్వట్లేదు.
ఓకే.
అంటే ఇవాళ ఒక 100 కేసులు మద్యం షాపుల్లో అమ్మకం జరుగుతుంటే అందులో ఒక 70 కేసులు 80 కేసులు మాత్రమే ప్రభుత్వానికి డిస్క్లోజ్ చేస్తున్నారు. మిగిలింది అనాథరైజ్డ్ సేల్స్ జరుగుతున్నాయి. అందుకోసం అని చెప్పని అసలు డిజిటల్ ట్రాన్సాక్షన్సే లేవు.
అవును.
ఇవాళ మనం రోడ్డు మీద అరటిపళ్ళు తీసుకుంటే పేటిఎం పేమెంట్ చేస్తాం.
అవును.
ఆటో సర్వీస్ ఆటో ఎక్కి దిగితే 20 రూపాయలు మనం అతనికి ఫోన్లో స్కాన్ చేసి పేమెంట్ చేస్తాం. అట్లాంటిది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 2,900 షాపుల్లో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఎందుకు ఎంకరేజ్ చేయలేదు?
అవును.
ఆ మధ్య పురంధరేశ్వర్ గారు ఒక షాప్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఆ రోజు 1,00,000 రూపాయలు సేల్ జరిగితే 700 రూపాయలు మాత్రమే డిజిటల్ ట్రాన్సాక్షన్ జరిగింది. 99,300 రూపాయలు ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి.
ఓకే.
అంటే ఇక్కడ అర్థమవుతున్నది ఏంటి, ఈ క్యాష్ ట్రాన్సాక్షన్స్ మాటన పారదర్శకత లేదు. అసలు బ్రూవరేజెస్ కార్పొరేషన్ ఎంత లిక్కర్ ప్రొక్యూర్ చేస్తుంది, ఎంత సప్లై చేస్తుంది, ఎంత సేల్ జరుగుతుంది, ఏ ప్రోడక్ట్ ఎంత కమ్ముతున్నారు, ఈ ఇందులోంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత చెల్లుతుంది, అసలు ఈ నగదు ఎటు నుంచి ఎటు చేతులు మారుతుంది అనేది పారదర్శకతే లేదు. దీని మాటన భారీ అవినీతి జరుగుతుంది అని చెప్పని ప్రతిపక్షాలు ఆరోపిస్తూ ఉన్నాయి.
ఓకే.
దీని మీద విచారణ జరగాలి అని చెప్పని ఆరోపణ జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా వివిధ నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులకి ఆల్రెడీ ఇప్పటికే లిక్కర్ నిల్వలు తరలించేశారు. అంటే ప్రభుత్వానికి అధికారికంగా డిస్క్లోజ్ చేయకుండానే, చేయాల్సిన అవసరం లేకుండానే ఇవాళ డిస్టరీస్ వాళ్ళయ్యే వ్యాపారం వాళ్ళ చేతిలోనే ఉంది. కాబట్టి అంటే ఈ అనధికారికంగా ప్రతిపక్షాలకి ఎన్నికల్లో మద్యం పంపిణీకి ఆస్కారం లేకుండా, ఎస్ మద్యం పంపిణీ అధికార పార్టీ చేయకూడదు, ప్రతిపక్షం చేయకూడదు.
అవును.
కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు, వాళ్ళు పంపిణీ చేయడానికి రిజర్వ్స్ పెట్టుకొని ఆ మద్యం వ్యసనానికి బానిసైన వాళ్ళకి పంపిణీ చేస్తూ ఎన్నికల్లో అడిషనల్ అడ్వాంటేజ్ పొందడం కోసం అధికారం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఈ అధికార వ్యవహారాన్ని దుర్వినియోగపరచుకొని వాళ్ళకి ఎన్నికల్లో ఆయాజిత లబ్ధి పొందడానికి ప్రయత్నం చేసుకుంటున్నారు. నూటికి నూరు పాళ్ళు ఢిల్లీ మద్యం కుంభకోణం ఒక peanut when compare to AP మద్యం కుంభకోణం. ఖచ్చితంగా దీని మీద సమగ్రమైన విచారణ జరగాలి, లోతైన విచారణ జరగాలి. చాలా చాలా పెద్ద చేపలు బయటపడతాయి.
Yeah sir.
చాలా చాలా వేల కోట్ల రూపాయల అక్రమ లావాదేవీలు బయటపడటానికి ఆస్కారం ఉంది.
యా సార్, మీరు చెప్పినట్టు ఏపీ లిక్కర్ స్కామ్ విషయంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది చూడాలి. Thank you so much sir.